కీర్తన గ్రంథము రెండవ కీర్తన నాలుగవ వచనం మనము చదువుకుంటూ ఉన్నప్పుడు, ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు అన్న వాక్య భాగాన్ని మనం చదువుకుంటూ ఉన్నప్పుడు, దేవుడు నవ్వుచున్నాడు. ఎందుకు నవ్వుచున్నాడంటే, ఈ నవ్వుకి అర్థము ఎగతాళి చేయటము, లేకపోతే కాలక్షేపము, వినోదం కొరకు నవ్విన నవ్వు కాదు. కానీ దేవుడు నవ్వాడంటే ఒక ఉద్దేశం ఆయన కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశం ఏమిటంటే, మానవుడు దేవునికి వ్యతిరేకంగా చేస్తున్న క్రియలను బట్టి, వ్యతిరేకంగా దేవునికి దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్న మార్గమును బట్టి ఆయన నవ్వుచున్నాడన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజుల్లో దేవునికి వ్యతిరేకంగా ఎంతమందిగా మనము ఒక మందగా చేరి మనము దేవునికి వ్యతిరేకమైన క్రియలు చేస్తూ దేవుని మనం అవమానపరుస్తూ ఉన్నామో వారిని చూసి దేవుడు నవ్వుచున్నాడు. ఆయన సిలువ వేసిన వారిని చూసి కూడా ఆయన నవ్వుచున్నాడు. కాబట్టి ఆయన మరణిస్తేనే మనకి మన పాపానికి విముక్తి, పాపక్షమాపణ. కానీ వారు మాత్రం మేము ఆయన చంపివేశామని చెప్పేసి వాళ్ళు సంతోషిస్తూ ఉంటే వారి వెర్రితనమును చూసి ఆయన నవ్వుతున్నాడు. ఇది మనము గమనించవలసిన విషయం.